బ్రేకింగ్ న్యూస్: ఈరోజు మార్కెట్లో పసిడి అదేవిధంగా వెండి ధర ఎంత ఉందని తెలుసుకుందాం. ప్రస్తుతానికి ప్రతి ఒక్క జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే రికార్డు స్థాయిలో పెరిగిన బంగారం మరియు వెండి ధరలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి మహానగరాల్లో దాదాపు ఇప్పుడు చెప్తున్న ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి. వైజాగ్ కానివ్వండి, విజయవాడ, హైదరాబాదు, మరి ఇలా చూసుకుంటూ పోతే ఈ ధరలు అయితే నడుస్తున్నాయి. బులియన్ మార్కెట్లో మరి ఇవాళ బంగారం ధరలు రికార్డు స్థాయిలో పెరిగింది. 10 గ్రాముల 24 క్యారెట్ల గోల్డ్ రేటు 1910 రూపాయలు పెరిగి ఇప్పుడు 1,45,690 రూపాయలకైతే చేరింది. అలాగే 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర 1750 రూపాయలకి పెరిగి ఇప్పుడు 1,33,550 రూపాయలు అయితే పలుకుతుంది. మరి మొత్తం మీద ఒక్క రోజులోనే ఇలా పెరగడం అనేది మనం గమనించాలి. అటు వెండి చూసుకున్నట్లయితే బగబగ తగ్గడం లేదు. మరి ఏదేమైనా సరే కేజీ సిల్వర్ రేట్ చూసుకున్నట్లయితే కనుక 8,000 రూపాయలు పెరిగి ఇప్పుడు 3,18,000 రూపాయలకి చేరింది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.